సెకండ్ వేణుగారు, వన్ సెకండ్, మీ ఆడియో కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది. కర్ణ అరవింద్ గారు, సో మొత్తానికి కర్ణ అరవింద్ గారు కొన్ని పాయింట్స్ గతానికి భవిష్యత్తుకు బేరీజ్ చేసుకుంటే గనక భవిష్యత్ తెలంగాణ అనేది ఈరోజు క్యాంప్ ఆఫీస్ ఎంట్రీ గేట్ దగ్గర నుంచే congress party చేంజెస్ చూపిస్తోంది. సెక్రటేరియట్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచే congress party చేంజెస్ చూపిస్తోంది. అట్ the same time ఉద్యోగాల విషయంలో కూడా మొట్టమొదటి ఉద్యోగం ఇస్తామంటూ కూడా హామీ ఇచ్చినట్టుగా revanth reddy రేపు ఒక ఉద్యోగం తను ఒప్పుకున్నట్టు, గతంలో ఒప్పుకున్నట్టు ఒక ఆడపిల్లకు, ఒక అమ్మాయికి ఉద్యోగం ఇవ్వబోతున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ప్రతి దాంట్లో కూడా ప్రజారంజకంగా, ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండడానికి, గత పాలనకు భవిష్యత్ పాలనకు తేడా ఉండడానికి చాలా వరకు congress party ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. సరే, ఇప్పటి వరకు 4 నెలలు వేచి చూస్తామని అన్నా కానీ ఈ 4 నెలల్లో సెంటిమెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. బట్ ప్రజల్లోకి చొచ్చుకెళ్ళడానికి, ప్రజల మన్ననలు పొందడానికి congress party చేస్తోంది. దీంట్లో ప్రధానంగా ఇందాక మిత్రుడు వెంకట్ మాట్లాడినట్టు మేడిగడ్డ విషయమే కానీ, సరస్వతి బ్యారేజ్ విషయమే కానీ దాంట్లో congress party సిద్ధంగానే ఉంది. At the same time Congress party ఏదైతే ఉద్యోగాల విషయం ఉందో ఆ ఉద్యోగాల విషయంలో అదే స్టాండర్డ్గా ఉంది. ఎందుకు మీరు అంటున్నారు కేసీఆర్ను తెలంగాణ వదులుకుంది అంటే అటు ఎంసెట్ లీకేజ్ విషయాలు ఉన్నాయి, at the same time Singareni ఎగ్జామ్స్లో జరిగినటువంటి విషయాలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ విద్యార్థులకు జరిగినటువంటి లీకేజ్ విషయాలు ఉన్నాయి, చాలా వరకు ఇంటర్మీడియట్లో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విద్యార్థుల విషయాలు, ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రజలు గుర్తుపెట్టుకున్నారు కదా. ఆ గుర్తుపెట్టుకునే దానికి రిజల్ట్ ఈ రోజు congress పార్టీకి ఇచ్చింది కదా. సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా, ప్రజాపాలన వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
సార్
శ్రీకాంత్ గారు, నాదో ప్రశ్న యాడ్. శ్రీకాంత్ గారు, నాదొక ప్రశ్న యాడ్ చేస్తా.
ఒక్క నిమిషం నన్ను అరవింద్ గారు వన్ సెకండ్, నా ప్రశ్నకు ఇంకొక ప్రశ్న శేషు గారు యాడ్ చేస్తున్నారు.
ఇప్పుడు 2 రోజులు ముఖ్యమంత్రి ఎంపికలోనే congress party గందరగోళం చేసింది, చూసారా మేము చెప్పింది కరెక్ట్ అవుతుందని అరవింద్ అన్న అన్నారు. కానీ రెండోసారి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలలు మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయలేదు, దానికేం సమాధానం చెప్తారు?
ఎస్, కంటిన్యూ అరవింద్ గారు.
అయితే అన్న ఇక్కడ దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 60% మంది ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కోరుకున్నారు సార్. ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి దాదాపుగా 60% మంది కోరుకున్నటువంటి పరిస్థితి ఉంది. నేను ముందుగానే చెప్పినట్లు స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావంగా నష్టపోయినటువంటి మాట వాస్తవం. రెండవటువంటి విషయం ఏంటి అని అంటే సార్, ఇవాళ రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత తను ఒకరికి తొలి ఉద్యోగం ఇస్తాను అటువంటి విషయం చెప్తా ఉన్నారు. ఆ తర్వాత ప్రగతి భవన్ కి సంబంధించి, ఇవాళ సచివాలయానికి సంబంధించి ఇవాళ రకరకాల అవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడుతా ఉన్నారు. అయితే రేపు ప్రమాణ స్వీకారం తర్వాత మేము ముందుగానే నేను అన్నట్లు ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ప్రభుత్వం ఏర్పడలేదు కాబట్టి మొత్తం పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎందుకు అనంటే గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయం తెలిసినటువంటి వాళ్ళం కాబట్టి ఆ ప్రభుత్వ నిర్మాణం అయిన తర్వాత కొద్ది రోజుల వాళ్ళకు టైం మాత్రం తప్పకుండా ఇచ్చి చూద్దాము. ఇచ్చిన తర్వాత సరే ప్రజారంజక పాలన చేస్తాము అనేటువంటి విషయం వాళ్ళు చెప్తున్నారు. చేస్తే ప్రజలు తప్పకుండా వాళ్ళని స్వాగతిస్తారు. కానీ ప్రధాన ప్రతిపక్ష హోదాలో మేము ఉన్నాం కాబట్టి ఇవాళ ప్రతి అంశాన్ని కూడా మేము ఆ తర్వాత ఆ 100 రోజుల తర్వాత మేము వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు ఇస్తున్నటువంటి, వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి, ఇందాక బీజేపీకి సంబంధించినటువంటి అన్న కూడా అడిగిండు, మాకు గ్యాస్ కూడా కావాలి, లేదు అనుకుంటే ఉచితాలు అన్నటువంటి మాట, ఆర్టీసీలో ఉచిత ప్రయాణాలు, ఇవన్నీ కూడా ఆ తెరపైకి వస్తా ఉన్నాయి.
ఒక మాట సార్, ఒక మాట యాడ్ చేయాలి ఇక్కడ. అరవింద్ అన్న ఒక మాట, అరవింద్ అన్న ఒక మాట, అరవింద్ అన్న ఒక మాట.
అవి ఎంత
ఇప్పుడు మాకు సీఎం ఎవరైతారని చెప్పి మీరు మా సైడ్ ఆలోచిస్తున్నారు, కానీ రేపు ప్రతిపక్ష పాత్ర పోషించడానికి మీ నాయకుడు ఎవరని చెప్పి మీరు దాని గురించి ఆలోచిస్తలేరు.
చెప్పండి.
కొంచెం అది కూడా కొంచెం ఆలోచించండి.
యా తప్పకుండా అన్న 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 అన్న
హరీష్ రావు గారా, కేటీఆర్ గారా, లేకపోతే కేసీఆర్ గారా?
వెంకట్ గారు ఇవాళ ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాతనే ముఖ్యమంత్రి ఎవరు అనేటువంటి అది ఉంటుంది సార్. అది రూల్ బుక్ లో ఎమ్మటే ముఖ్యమంత్రి కావాల్సినటువంటి పలానా అభ్యర్థి ఇప్పుడు మా పార్టీ నుంచి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారని, లేదు అనుకుంటే ఇవాళ బీజేపీ పార్టీ వాళ్ళు మేము బీసీని ముఖ్యమంత్రి చేస్తాము అని, ఇట్లాంటిది ఒక రూల్ బుక్ లో ఎన్నికల నియమావళిలో ఇవన్నీ జరిగిన ప్రక్రియ జరిగిన వెంటనే జరగాల్సినటువంటి అవి ఉంటాయి సార్. సరే, మీది జాతీయ పార్టీ, ఎట్టకేలకు congress ఢిల్లీ నుంచి ఎవరైతే కావాలి అని అనుకుంటే మాత్రమే అది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది సార్. అది మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ఇవాళ చర్చ ఏంది అని అంటే, సరే వాళ్ళు మీరు ఏ పద్ధతిలో పరిపాలిస్తారు,
బీఆర్ఎస్ కూడా జాతీయ పార్టీ కదా.
అట్లా అసలు నాకు అర్థం కాదు, మీ కాన్ఫిడెన్స్ ఏంటి?
ఏ రకంగా పరిపాలిస్తారు
మీ కాన్ఫిడెన్స్ ఏంటి? congress ఎమ్మెల్యేలు గందరగోళంలో ఉన్నారు, ఇప్పుడు బ్రేకింగ్ వస్తుంది, inews లో కూడా చూడొచ్చు. బీఆర్ఎస్ సర్కార్ రావడం పెద్ద సమస్య కాదు, congress ఎమ్మెల్యేలు కన్ఫ్యూజ్ లో ఉన్నారు, కేసీఆర్ సింహాలో బయటకు వస్తారు. ఏంటి కాన్ఫిడెన్స్ ఏంటి నాకు అర్థం కావట్లే. ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, 64 మంది మ్యాజిక్ ఫిగర్ దాటి లీడ్ వెళ్ళడమే 60+ లీడ్లోకి వెళ్ళిపోయింది congress party. సో వ్యతిరేకత ఉంది కాబట్టే కదా congress కి లీడ్ వచ్చింది.
సార్. అయితే వ్యతిరేకత అనేటువంటి భావన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందని కూడా క్షుణ్ణంగా మీకు తెలుసు సార్. మీరు సుదీర్ఘంగా రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు, జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు. సరే, మేము వేరే కోణం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది కాదు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తాం. సరే, వాళ్ళ దాంట్లో సార్ ఒక 4 వర్గాలుగా ఏర్పడినటువంటి పరిస్థితి ఆడ ఉన్నటువంటి మా మిత్రుడు వెంకట్ గారికి కూడా తెలుసు. ఒకటి కోమటిరెడ్డి వర్గము, 2 uttam kumar reddy వర్గము, 3 బట్టి వర్గము, తర్వాత సీనియర్స్ అందరు కూడా ఇవాళ revanth reddy గారిని ప్రతిపాదించడానికి వాళ్ళు సుముఖంగా లేనటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళు సంతోషంగా లేనటువంటి పరిస్థితి అందరు కూడా ఉన్నది
ఇప్పుడు ఎన్ని వర్గాలు ఏర్పడ్డా మీకేం ప్రాబ్లం అవుతుందన్నా?
ఎన్ని వర్గాలు ఏర్పడ్డా మీకేం ప్రాబ్లం అవుతుంది?
మాకేం ప్రాబ్లం?
ఇంకా ప్రజాస్వామ్యంలో ఇంకా చాలా అవసరం కదా.
మేము ఇవాళ అన్న మాట్లాడి మాకు ప్రాబ్లము అనేటువంటి విషయం
119 మంది నిలబడ్డ 119 మంది నిలబడ్డ ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు సీఎం
రైట్ ఇంకొకటి Seshu sir,
వెంకట్ గారు మాకు ప్రాబ్లం అయిందనే విషయం చెప్తలేను.
అభ్యర్థులే.
ఇప్పుడు అన్న ఏదైతే మాట్లాడిందో ఆ విషయాన్ని చెప్తున్నా, కానీ నాకు మాకెందుకు ప్రాబ్లం అవుతుంది సార్?
సార్ ఒక నిమిషం
మాకెందుకు అదైతుంది? అది మీ పార్టీ నిర్ణయం, మీరు ఎవరినన్నా ప్రకటించుకోవచ్చు కాక,
one second, no, there is a process, there is a process. రేపు పొద్దున గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు, ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. బట్ ఇంతలో ఈ ప్రమాణ స్వీకారం తెల్లారితే ప్రమాణ స్వీకారం బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి కొన్ని కామెంట్స్ రావడం, మధ్యాహ్నం బీజేపీ నుంచి కొన్ని కామెంట్స్ రావడం, అంటే అంత ఈజీ కాదు నడిపించడం అన్న మాటలు
మరి దాంట్లో మాకేం ఇబ్బంది లేదు.
శ్రీకాంత్
వినిపిస్తున్నాయి. వన్ సెకండ్, ఒకసారి బీజేపీ నాయకులు.
సార్, ఇప్పుడు ప్రజాస్వామ్యము ప్రజాస్వామ్యం అని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఆ ప్రజాస్వామ్యంలో కూడా అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువైంది. మీదంతా కూడా ఆ యొక్క ఆలోచన విధానము, మీ గ్రూపిజము, అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువైంది. మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని తొందరగా ఊడగొట్టుకునే ఆలోచనలో ఉన్నట్టు కనిపిస్తుంది మీడియా వేదికగా అనేది మా యొక్క ఒక ట్రెండింగ్ చెప్తున్నాం. ట్రెండింగ్ జరగబోయేదాన్ని ఇప్పుడు
మీరు స్టేట్మెంట్లు ఇచ్చుకొని ఒక ట్రెండింగ్ ఏర్పాటు చేసుకుంటారు, కానీ మాకు మంచి క్లారిటీ ఉంది. ఎందుకంటే జనాలు కూడా క్లియర్ కట్ మ్యాండేట్ ఇచ్చారు. మీరు ఎలాంటి లుకలుకలు పెడతారనే క్లియర్ కట్గా 66 స్థానాలు ఇచ్చారు మాకు.
ఏ విధంగా
ఇంకా అంతకంటే మెజార్టీ ఏముంటుందన్న? సో ఇప్పుడు
మంచిదే. ప్రజాస్వామ్యంలో మీరు చెప్పినట్టుగా 66 స్థానాలు ఇచ్చారు. ఆ గౌరవమైన తీర్పుతో 5 సంవత్సరాలు పాలన జరగాలని, ఆ 6 గ్యారంటీలు మీరు ఇవ్వాలని ప్రజల కంటే కూడా ముందు కోరుకునే వ్యక్తుల్లో కూడా మా ప్రతిపక్షం కూడా మీరు నెరవేర్చినందుకు మేము ధన్యవాదాలు. కానీ ఏమంటున్నా అంటే మీ మీ ఆ రూట్ మ్యాప్ ఆ విధంగా అయితే
సరే, మేమైతే ఇక్కడ తెలంగాణలో చేయలేదు, రాజస్థాన్లో చేసేసిరా మీరు ముఖ్యమంత్రి ఎవరు? ఛత్తీస్గఢ్లో చేసేసిరా? మధ్యప్రదేశ్లో చేసేసిరా?
తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో ఉన్నారు.
సరే, ఇక్కడ ఎట్లాగో బీసీ ముఖ్యమంత్రిని చేయలే, ఆ 3 రాష్ట్రాలు ఎవరైనా చేసిరా మరి బీసీని ముఖ్యమంత్రిగా?
మనం ఇప్పుడు తెలంగాణ గురించి మాట్లాడుతున్నాం, రాజస్థాన్ గురించి మాట్లాడుతుంటే రాజస్థాన్కి పోయి మాట్లాడదాం.
మరి మీరు అక్కడ ఉన్నారు కదా అధికారంలో, జాతీయ పార్టీ కదా మీది, congress జాతీయ పార్టీ, బీజేపీ జాతీయ పార్టీ.
రాజస్థాన్ లో మీది జాతీయ పార్టీ, మాది జాతీయ పార్టీ.
అక్కడ మీరు చేసిరని చెప్పిన తర్వాత ఇక్కడ మాట్లాడండి.
జాతీయ విధానాలు రాష్ట్ర విధానాలు వేరే ఉంటాయి.
సూచనలు ఇవ్వండి అన్న, తప్పేం లేదు, సూచనలు ఇవ్వండి, 100% ఇవ్వండి, ఆ రైట్ మీకు ఉంటుంది.
ఇక్కడ విధానాల గురించి నేను ఇక్కడ మీకు అపోజ్ చేస్తుంటే మీది ఈ విధానాలు
ఎందుకంటే ప్రజలు కూడా మీకు కూడా 8 స్థానాలు ఇచ్చారు కదా, సూచనలు ఇవ్వండి.
మరి
ఇంకా రేపే ప్రమాణ స్వీకారం ఉంది, అంతలోనే 6 నెలలు కూలిపోతుంది, ఇంకెప్పుడో కూలిపోతుంది.
కర్ణాటకలో మీ వైపు నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత మీడియా సాక్షిగా, సోషల్ మీడియా వేదికగా, యూట్యూబ్లలో వేదికగా వచ్చినటువంటి వాస్తవం కాదు.
దానికోసం ఇంకో 4 నెలలు వెయిట్ చేద్దామన్న అక్కడ ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
రైట్, ఇంకొక point, we need some other point. రేపు పొద్దున మంత్రివర్గం రేవంత్ రెడ్డితో పాటు ఇంకొక ఆరుగురు కూడా.